Journalist TV news కి స్వాగతం. పాల్వంచ పట్టణంలో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక ప్రత్యేకమైన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని Telangana Tribal Welfare Residential Degree College for Girls Kothagudem విద్యార్థినులు చేపట్టారు. ఇందులో భాగంగా విద్యార్థినులు హర్ఘర్ తిరంగా ర్యాలీని నిర్వహించారు. వారు 100 మీటర్ల పొడవు గల జాతీయ జెండాను పట్టుకొని అంబేద్కర్ సెంటర్ వరకు ప్రదర్శనగా వెళ్లారు. ఈ ర్యాలీలో విద్యార్థినులు దేశభక్తి నినాదాలు చేస్తూ ఉత్సాహంగా పాల్గొన్నారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ ర్యాలీ నిర్వహించారు.
79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఈ రోజు మన కళాశాల Telangana Tribal Welfare Residential Degree College Girls Kothagudem కళాశాల నుంచి మన అంబేద్కర్ సెంటర్ పాల్వంచ వరకు 100 మీటర్ల అడుగుల గల జెండాతో ర్యాలీ తీయడం జరిగింది. ఇందులో భాగంగా హర్ఘర్ తిరంగా ర్యాలీతో మన పిల్లలు నినాదాలతో సహా ఈ రోజు ర్యాలీ తీయడం జరిగింది. Thank you.